ఆల్రెడీ వైసీపీ అభ్యర్థులను మార్చింది. టీడీపీ జనసేన కూడా ఇదే పనిలో ఉంది కాబట్టి దీనికి సంబంధించిన చర్చ ఎక్కువగా ఎమ్మెల్యేల మధ్య కూడా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇవాళ జరిగే సమావేశాల్లో కొన్ని కీలక బిల్లులు ప్రవేశపెడతారు. బడ్జెట్ ఆమోదం తర్వాత ముఖ్యమంత్రి ప్రకటన ఉంటుంది. ముఖ్యమంత్రి ప్రకటనతో అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. లావణ్య,
అయితే ప్రసన్న, నిన్నంతా తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది నిన్న ఒక్కరోజు. సో ఈ రోజు పాల్గొనే ఛాన్స్ ఉందా తెలుగుదేశం నేతలు?
అంటే తెలుగుదేశం వాళ్ళు కూడా ఇవాళ కూడా వాయిదా తీర్మానం ఇచ్చారు. వాళ్ళు సభలో సభ మొదలైన తర్వాత బహుశా కొద్దిసేపట్లో సభ మొదలవుతుంది. వాళ్ళు కూడా నిరసన తెలిపే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళని ఇంపార్టెంట్ చర్చ నుండి ఇదే రకమైన నిరసన ఉంటే సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సభ సజావుగా సాగడానికి ఆటంకం కల్పిస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద స్పీకర్ చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి ప్రధానంగా చర్చలు జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వాళ్ళ నిరసన ఎక్కువైతే కనుక తప్పనిసరిగా సస్పెండ్ చేసే పరిస్థితి అయితేనే ఉంది. లావణ్య,
అయితే ప్రసన్న, తెలుగుదేశం నేతలు ఎవర ఎవరైతే ఉన్నారో నిన్న సస్పెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కానీ లేకపోతే ఈ రోజు ప్రవేశపెట్టే బిల్లుల పైన కానీ కామెంట్స్ చేయడం జరిగింది మీడియా సమావేశంలో. సో దీనిపైన చెప్పండి,
అంటే నేను చెప్పండి.
దీనిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అంటే యాక్చువల్ గా తెలుగుదేశం పార్టీ బడ్జెట్ మొదటి నుంచి కూడా ఈ నాలుగైదు బడ్జెట్లు వ్యతిరేకిస్తూనే వస్తుంది. జనరల్ గా ఏంటంటే బడ్జెట్ అనేటప్పటికి పొలిటికల్ విమర్శలు, రాజకీయపరమైన విమర్శలు చేయడం అలవాటైంది. బడ్జెట్ డెప్త్ లో చూడకుండా. అయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే సంక్షేమ రంగానికి మేము ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో చెప్పిన వాగ్దానాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అంశాలు కావచ్చు, ఎంతవరకు ఫుల్ఫిల్ అయ్యాయనేది చూడాలని ప్రధానంగా వైసీపీ చెప్తుంది. అయినప్పటికీ కూడా ఈ మూడు నాలుగేళ్ల నుంచి ఎప్పుడైతే చంద్రబాబు హౌస్ వదిలి వెళ్ళిపోయారో అప్పటి నుంచి కూడా టీడీపీ ప్రతి గంటలోనూ నిరసన తెలుపుతూనే ఉంది అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి. యాక్చువల్ గా అసెంబ్లీ సమావేశాలు అనేవి ప్రతిపక్షాలకి సంబంధించిన అంశం. ఎందుకంటే ప్రతిపక్షాలు చాలా చక్కగా అసెంబ్లీని ఉపయోగించారు. ప్రస్తుతం ఆ పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. అయినప్పటికీ వాళ్ళు బయటకు వచ్చి రైతుల సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు నిరసన తెలుపుతూ ఉన్నారు. అయితే వాళ్ళు ప్రధానంగా అసెంబ్లీలో చర్చ జరగాలి, అసెంబ్లీ ఇంకొన్ని రోజులు ఎక్కువగా జరపాలనే డిమాండ్ ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో చేయలేదు కాబట్టి ప్రభుత్వం సస్పెండ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. లావణ్య,
అయితే ప్రసన్న, ఈ రోజుతో సమావేశాలు ముగియనున్నాయి. ఈ రోజు ఎలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ చర్చించే అవకాశం ఉంది?
అయితే కొన్ని కీలక బిల్లులు ఉన్నాయి. కీలక బిల్లులతో పాటు బడ్జెట్ ఆమోదం పొందుతుంది. బడ్జెట్ ఆమోదించిన తర్వాత ద్రవ్య వినిమయ బిల్లు లాస్ట్ లో ఆమోదిస్తారు. ఈ మధ్యలో ముఖ్యమంత్రి మాట్లాడతారు. ముఖ్యమంత్రి నాకు తెలిసి బహుశా మనకున్న సమాచారం ప్రకారం మన గవర్నర్ ప్రసంగానికి మాట్లాడే ఇవాళ కూడా చాలా డెప్త్ గా ఈ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఏం చేసింది, రాబోయే ఎన్నికలకు ఏ రకంగా సమాయత్తం అవుతుంది, సంక్షేమ కార్యక్రమాలు ఇంకా కంటిన్యూ చేయడానికి ప్రజల మద్దతు ఈ ప్రభుత్వానికి ఏ రకంగా అవసరం, మళ్ళీ వైసీపీని గెలిపించాల్సిన పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి తన ప్రకటనలో మాట్లాడే అవకాశం ఉంది. దాంతోపాటు అర్హులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ఒక టార్గెట్ గా పెట్టుకుని సంక్షేమ పథకాలు అమలు చేస్తుందో అవన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నాయా లేదా అనే విషయం మీద కూడా క్లారిటీ ఇచ్చే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. Lavanya.
Right, thank you Prasanna.